హాయ్ అండి, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది కస్టమర్స్ ఏంటంటే ఇండివిజువల్గా ఫ్లోర్కి ఒకటి ఉండేది అపార్ట్మెంట్ అడుగుతున్నారండి, అది ఎక్కువ ఎస్ఎఫ్టీ. సో ఈ అపార్ట్మెంట్ అనేది మీకు యూజ్ఫుల్గా ఉంటుందని అప్లోడ్ చేస్తున్నాను సార్. కంప్లీట్గా ఇది 2000 SFT, north facing. Ground అనేది సెల్లర్ వదిలేసి కంప్లీట్గా నాలుగు ఉన్నాయండి. అందులో మూడు అయిపోయి ఓన్లీ టాప్ ఫ్లోర్ ఒకటే అవైలబుల్గా ఉందండి. 2000 SFT, 3 BHK. Construction అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మీరు కంప్లీట్గా ఈ వీడియోలో కాకుండా ఒక్కసారి దగ్గర ఉండి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసినట్లయితే మీకు ఒక వాళ్ళు చేసే కన్స్ట్రక్షన్ అంది, వాళ్ళు చేసే వర్క్ అంది మీకు పర్టికులర్గా కనబడుతుందండి. ఇదేంటంటే కబోర్డ్ బాక్స్తో సహా కంప్లీట్గా అయిపోయాయండి. మీరు పిన్ కూడా కొట్టవలసిన అవసరం లేదు. అండ్ సెకండ్ ఏంటంటే చాలామందికి ఎక్కువగా రిక్వైర్మెంట్ ఉండేది ఏంటంటే స్టేట్ బ్యాంక్ లోన్ అవుతుందా అని అడుగుతారండి. 100% మ్యాక్సిమం ఈ ప్రాపర్టీకి అనేది 60 నుంచి 65 ల్యాక్స్ మధ్యలో అంది లోన్ కళ్ళు మూసుకొని అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేసి ఒకసారి విజిట్కి రావచ్చు. ఎందుకంటే కొంతమంది అఫీషియల్గా కావాలనుకుంటారు, ఫ్లోర్కి ఒకటి ఉన్న పర్లేదండి, ఎస్ఎఫ్టీ ఎక్కువగా కావాలని చాలామంది లాస్ట్ టైం కూడా కాల్ చేసి కొంతమంది అడిగారండి. అప్పుడు మన ఛానల్లో రావలేదు. సో ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఒక్క ఫ్లాటే ఉందండి, కంప్లీట్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయి. టాప్ ఫ్లోర్ ఇది, నార్త్ ఫేసింగ్, 2000 SFT, 3 BHK. కంప్లీట్గా putty, cupboard, ceiling A to Z కంప్లీట్గా మొత్తం అంతా అయిపోయింది. మీరు అలాగా గృహప్రవేశం చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. లోన్ మొత్తం మీరు ఏ బ్యాంక్ పెట్టుకున్నా అన్నిటికీ లోన్ అనేది అవుతుంది. లొకేషన్ అనేది మనకి ప్రదీప్ నగర్లో వస్తుంది సార్. ఇంకో విషయం చెప్తున్నాను, చాలామంది కస్టమర్స్ ఏంటంటే ఒక 40 నుంచి 50 ల్యాక్స్ బౌండేషన్స్ ఇండివిజువల్ హౌసెస్ అడుగుతారండి. నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ విజయనగరంలో కన్స్ట్రక్షన్ అనేది అంతగా ఏం లేదండి. ప్రజెంట్ ఇప్పుడు మొదలవుతున్నాయండి. బట్ ఏంటంటే 50 ల్యాక్స్ బడ్జెట్ అంటే కొద్దిగా కష్టం అవుతుందండి. 60 ల్యాక్స్ బౌండేషన్ అనేది ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ అయితే బెటర్గా దొరికే అవకాశం ఉంటుంది.
డైనింగ్ ఏరియా,
ఒకవేళ మీకు మనీ సేవ్ కావాలనుకుంటే మేము మంచి ప్రాపర్టీ అంటే సైట్లు ఇవే చూపిస్తామండి.
బాల్కనీ.
కన్స్ట్రక్షన్ చేయించడానికి బిల్డర్ కూడా మేము ఇస్తాం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మీకు ఆపర్చునిటీగా ఉంటుంది. ఎందుకంటే మీరు సైట్ కొనుక్కొని కన్స్ట్రక్షన్ చేసినట్లయితే మ్యాక్సిమం 7 నుంచి 10 ల్యాక్స్ మధ్యలో మిగిలే అవకాశం కూడా ఉంటుంది. లేదు ఎందుకంటే మీకు తెలిసిందే కదండి, మనం ఓన్ కన్స్ట్రక్షన్ చేసుకుంది వేరు, వేరే దగ్గర కన్స్ట్రక్షన్ది కొనుక్కుంది వేరు. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ మెన్షన్ చేసాను సార్. మీకు ఏ విధంగా మీకు వీలైతే ఆ విధంగా చేద్దాం. లేదు ఇంకేదైనా తక్కువ కాస్ట్లో 2 BHK, 3 BHK అపార్ట్మెంట్లు కావాలన్నా మన దగ్గర మంచి అవైలబుల్ ఉన్నాయండి. లొకేషన్ మనకి ప్రదీప్ నగర్లో ఉన్నాయి. నెక్స్ట్ పద్మావతి నగర్ దాటిన తర్వాత 1800 SFT, 49 lakhs చెప్తున్నారు, అది కూడా ఉందండి. చూసారే, ఈ ప్రదీప్ నగర్ ఏంటంటే అఫీషియల్ అండి. యాక్చువల్గా చుట్టుపక్కల మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ అన్నిటి దగ్గరలో కాబట్టి ప్రదీప్ నగర్లో ఎక్కువ మంది ఇష్టపడతారు సార్. కబోర్డ్ వర్క్స్ అయిపోయాయి కంప్లీట్గా.